ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. DA బకాయిలు ప్రకటించాలంటూ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు వ్యాఖ్యానించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ DAలను వెంటనే ప్రకటించాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. ఆత్మకూర్ ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆయన శుక్రవారం సందర్శించి విలేకరులతో మాట్లాడారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఇవ్వాల్సినటువంటి DAలను వెంటనే ప్రకటించాలని కోరారు. కేజీబీవీ ఉపాధ్యాయులకు టైం స్కేల్ వర్తింపజేయాలని కోరారు. టీఎస్ యూటీఎఫ్ జిల్లా కోశాధికారి వెంకటయ్య అలాగే తదితరులు పాల్గొనడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే క్లియర్ కట్గా తెలిసిపోతుంది ఇదన్నీ ఎమ్మెల్సీ ఎలక్షన్ స్టంట్స్ అని, అందులో డౌటే లేదు. అందులో ఎవరైనా చేస్తారు, అంటే ఈయనే కాదు, మిగిలిన ఉపాధ్యాయులు సంఘ నాయకులు ఎవరైనా కానీ చేస్తారు. కానీ ఈ చేసే ఏదో ఇప్పుడు కాకుండా 1 ఇయర్ బిఫోరే ఇవన్నీ ప్రయత్నాలు చేస్తే ఇంకా బాగుండు. ఇప్పుడు అలా అనాల్సిన పరిస్థితి ఉండపు, ఆ ఘనత మీకే దక్కు. మరి లాస్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ముందు మళ్ళీ వాళ్ళు కూడా పొలిటికల్గానే మాట్లాడడం అనేది కొంచెం ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ మింగుడు పడడం లేదు. ఎందుకంటే 5 DAలు ఉన్న సంగతి వీళ్ళకి అందరికి తెలుసు. తెలిసిన తర్వాత కేవలం ఒకే ఒక DA ఇచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చాలామంది ప్రభుత్వానికి ధన్యవాదాలని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఎంతో ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఒక DA ఇచ్చినందుకు ధన్యవాదాలని చెప్పేసి అంటుంది. మరి ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడైనా ఉండేవే, ఈ ఇయర్ కాకుండా వచ్చే ఇయర్ తీరేదంటే అట్లా కూడా కాదు, ప్రతి ఇయర్ ఆర్థిక ఇబ్బందులు ఉండేవే. మరి ఉద్యోగులు ఉపాధ్యాయులు వాళ్ళకి రావాల్సినటువంటి జీతాలు కానీ వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిల విషయంలో ఒకవేళ వెనక్కి తగ్గితే మాత్రం ఇక చెప్పదేం లేదు. సో ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.